హాయ్ అండి, welcome to Padma channel. ఈరోజు మనం sorakaya curry తయారు చేసుకుందామండి. ముందుగా సొరకాయను చెక్కు తీసి కడిగి ఇలా కట్ చేసి పెట్టుకోండి. సొరకాయ కర్రీకి కావాల్సిన పదార్థాలు టమాటాలు, కొద్దిగా నిమ్మకాయ సైజంత చింతపండు, ఉల్లిగడ్డలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు, పసుపు, కారం, ఉప్పు, ధనియాల పౌడర్. ముందుగా చింతపండును నానబెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక కొద్దిగా ఆవాలు, కొద్దిగా మెంతులు, జీలకర్ర, రెండు ఎండుమిర్చి, ఐదారు పచ్చిమిర్చి వేసుకోండి. మీకు పచ్చిమిర్చితో టేస్ట్ కావాలంటే పచ్చిమిర్చి వేసుకోవచ్చు, లేదంటే పచ్చిమిర్చి తగ్గించి కారం కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకొని ఇలా కలుపుకొని టూ మినిట్స్ పచ్చిమిర్చి వేయించుకోండి. ఇందులోనే మనం కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోండి. ఈ sorakaya curry తీసుకోవడం వల్ల బాడీలో మనకు హీట్ ఉంటుంది కదండి ఎవరికైనా, అలాంటి వాళ్ళు ఈ sorakaya curry తీసుకుంటే వేడి తగ్గుతుందండి. ఇందులో మనం కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు వేసుకుందాం. వన్ స్పూన్ ఉప్పు వేసుకోండి, కొద్దిగా పసుపు వేసుకోండి. ఇదంతా బాగా కలుపుకోండి. హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఈ సొరకాయ తీసుకుంటే చాలా మంచిదండి, ఆ ప్రాబ్లమ్స్ను తగ్గిస్తుంది. ఈ సొరకాయలో మనకి విటమిన్ సి, బి ఇవి కూడా ఉంటాయండి. విటమిన్ సి, బి లోపం ఉన్న వాళ్ళు ఈ సొరకాయను ఎక్కువగా తీసుకుంటే మనకి పుష్కలంగా వస్తాయండి విటమిన్ సి, బి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మగ్గించుకుందామండి. చూసారా, కొద్దిగా ఇట్లా మనకి వాటర్ వస్తుంది. ఇలా వాటర్ వచ్చాకనే మనం అది ఉడకడానికి కావాల్సిన నీరు కానీ లేదంటే పాలు కానీ పోసుకోవచ్చండి మనం. ఈ సొరకాయ కూర డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు తీసుకుంటే చాలా బెటర్ అండి. కొద్దిగా వాటర్ తీసుకుంటున్నా నేను, కొద్దిగా పాలు తీసుకుంటున్నానండి.
ఇప్పుడు కలుపుకోండి బాగా. ఈ పాలు నీళ్ళు అంతా బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోండి. షుగర్ పేషెంట్స్ ఈ సొరకాయ తీసుకోవడం చాలా బెటర్ అండి, మనకు కంట్రోల్ చేస్తుంది షుగర్ని. నిద్ర ప్రాబ్లమ్స్ ఉంటారు కదండి, ఎవరికైనా నిద్ర లేనితనంతో బాధపడే వాళ్ళు కూడా ఈ sorakaya curry తీసుకుంటే చాలా త్వరగా నిద్ర పడుతుందండి. ఇప్పుడు మూత పెట్టేసి అవి ఉడికించుకోండి. ఇలా మనం ఎయిటీ పర్సెంటేజ్ వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం టమాటో వేసుకుందాం. టమాటాని మిక్సీ చేసి జ్యూస్లా కూడా వేసుకోవచ్చు మీరు. మనం నానబెట్టుకున్న టమాటో రసం, మనం నానబెట్టుకున్న చింతపండు రసం రెండు కలిపేసి బాగా ఉడికించుకోండి. ఇందులో వన్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోండి, హాఫ్ స్పూన్ సాంబార్ పొడి వేసుకోండి. బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోండి. ఇందులో కొద్దిగా బెల్లం వేసి ఉడికించుకోండి, టేస్ట్ బాగా వస్తుంది కర్రీ. చూసారా, మనకు కావాల్సిన sorakaya curry రెడీ అయిపోయిందండి. మీరు ఇలా లూజ్గా అయినా చేసుకోవచ్చు, కొద్దిగా గట్టిగా అయినా చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే రైస్లో కూడా బాగుంటుందండి.
నా వీడియో మీకు నచ్చితే please like, share, subscribe my channel. Thanks for watching.